హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మూడు గ్రాముల బంగారం తొంభై రోజుల్లో కొనుక్కోవాలంటే కనుక మనము పొదుపు అన్నది ఎలా చేసుకోవాలి అన్నది చూద్దామండి. మనము ఈ విధంగా పొదుపు చేసుకొని కొనుక్కోవడం వల్ల మనకి తెలియకుండా తేలిగ్గా బర్డెన్ లేకుండా మూడు గ్రాముల బంగారం అయితే కొనుక్కోవచ్చు. ముందైతే వీడియోని మంచి మాటతో అయితే మొదలు పెడతాము. మనం మన డబ్బుని సంపదగా మార్చుకోవాలి అంటే కనుక మనము రెండు మార్గాల్లో ఖచ్చితంగా ప్రయాణం చేయవలసి ఉంటుంది. అదేంటంటే మనం చేసే పొదుపు ఏదైతే ఉందో అది మన డబ్బుని రెట్టింపు అయ్యేలాగా పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే రెండో మార్గం ఏంటంటే మనం ఎంత వీలైతే అంత డబ్బుని తక్కువగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నించాలి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనము తొంభై రోజుల్లో కనుక మూడు గ్రాముల బంగారం కొనుక్కోవాలనుకుంటే కనుక దానికోసం మనం ఐదు నెలలు అంటే నాలుగు నెలల పది రోజులు మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా అంటే మనం నెలకు వచ్చేసి ఇరవై రోజులు మాత్రమే పొదుపు చేసుకోవాలి. అట్లాగా మొత్తం నాలుగు నెలలు నాలుగు నెలల్లో ఇరవై రోజులు చొప్పున పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక ఐదో నెల మాత్రం ఇంకొక పది రోజులు పొదుపు చేసుకుంటే సరిపోతుంది. మనం బంగారం ధర కనుక చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చేసి మనకి ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అది మనము మూడు గ్రాములు కొనుక్కోవాలనుకుంటున్నాం కాబట్టి అంటే మనము ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక ఇరవై నాలుగు గ్రాముల బంగారం అయితే ఇప్పుడు గ్రామ్ వచ్చేసి ఏడు వేల ఆరు వందల రూపాయల వరకు ఉంది. ఇప్పుడు మొదటి మనం మొదటి పది రోజులు ఏ విధంగా అయితే నెలలో మొదటి పది రోజులు పొదుపు చేసుకుంటామో నెలలో ఇంకొక పది రోజులు కూడా అదే విధంగా పొదుపు చేసుకోవాలి. మిగతా మూడు నెలల పది రోజులు కూడా అదే విధంగా పొదుపు చేసుకోవాలి. ముందు మనం పది రోజులు ఎలా పొదుపు చేసుకోవాలంటే కనుక మనం రెండు రోజులు మొదటి రెండు రోజులు నాలుగు వందల యాభై రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక రెండు రోజులు మూడు నాలుగు తారీఖులు అంటే మూడు వందల యాభై రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత ఐదు ఆరు తారీఖుల్లో మనం రెండు వందల యాభై రూపాయలు పొదుపు చేసుకోవాలి. అట్లాగే ఏడు ఎనిమిది తారీఖుల్లో నూట యాభై రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత తొమ్మిది పది తారీఖుల్లో మనము యాభై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మనము పది రోజులు కనుక ఈ విధంగా మనం పొదుపు చేసుకుంటే కనుక మనం చేసుకున్న పొదుపు ఎంత అవుతుందంటే రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. నెలలో ఒక పది రోజులు మనం ఈ విధంగా పొదుపు చేసుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఒక్కొక్కసారి మనకు అనిపించవచ్చు, బాబోయ్ ఇంత మనం చేయలేము, మన వల్ల కాదు అని చెప్పి. అట్లా కాకుండా మనం కనుక ప్రయత్నించి చూస్తే కనుక అంత కాకపోయినా అంత దగ్గర వరకు అయినా వెళ్ళి పొదుపు అయితే చేయగలుగుతాం కదా. ఒక్కసారి ఏదైనా సరే పొదుపు అంటే కనుక అది మనం చూసి భారంగా అనుకోకుండా ప్రయత్నిద్దాం అని చెప్పి మొదలు పెడదాం.
మనం రెండు వేల ఐదు వందలు రెండు సార్లు కనుక వేసుకుంటే నెలలో మనకి ఐదు వేల రూపాయలు అయితే అవుతుంది. మనము మొత్తం నాలుగు నెలలు కూడా పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి అలా చూసుకుంటే కనుక మనకి ఇరవై వేల రూపాయలు అవుతుంది. ఇంకా నాలుగు నెలల మీద ఇంకో పది రోజులు కూడా పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి ఆ ఇరవై వేలకి రెండు వేల ఐదు వందలు తోడు అయితే ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. మనం మూడు గ్రాముల బంగారం కోసం మనం ఈ విధంగా కనుక ప్లాన్ చేసుకొని పొదుపు చేసుకుంటే మొత్తం మనం ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు మనం పొదుపు చేసుకోగలుగుతాం. మనకి మూడు గ్రాముల బంగారం వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు కాబట్టి మనం పొదుపు చేసుకున్న అమౌంట్ ఏదైతే ఉందో అది సరిపోతుంది. ఈ వీడియో చూసి ఎవరైతే సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.